పకడో ఫోన్ ఆనేదో ఫోన్ से बात कर। నమస్తే, జై శ్రీరామ్, భరత్ మాతాకి జై, వందే మాతరం. నేను మీ విలాసాగరం రమేష్. ఈరోజు మీ ముందుకు two thousand seventeen August manufacturing, two thousand eighteen March registration Volvo S ninety D S D diesel బండి, ఆటో గేరు, బండికి సన్ రూఫ్ వస్తుంది, alloy wheels, A B S brake, cruise control, voice commanding, driver seat, co driver seat రెండు కూడా ఎలక్ట్రిక్ సీటు, వెంటిలేషన్ సీట్స్ ఉంటాయి. Top end model, first owner బండి. రెండు వేల పదిహేడులో ఆగస్టులో అంటే ఎనిమిదో నెల తయారైంది. రెండు వేల పద్దెనిమిది మార్చిలో అంటే మూడో నెల రిజిస్ట్రేషన్ అయింది. ఢిల్లీలో రెండు వేల ఇరవై ఎనిమిది వరకు జీవితకాలం ఉంటుంది. మన దగ్గర ముప్పై రెండు వేల ఇరవై ఎనిమిది ముప్పై మూడు వరకు జీవితకాలం ఉంటుంది. ఢిల్లీ నెంబర్, ఎన్ఓసి ఇన్వాయిస్ అన్నీ వస్తాయి. ఈ బండికి ఇక్కడ ఎలాంటి లోన్ రాదు, మొత్తం పేమెంట్ ఇచ్చి బండి కొనుక్కోవాలి. మన దగ్గరికి వచ్చిన తర్వాత లోన్ చేసుకోవచ్చు. ఈ బండికి మన దగ్గర గవర్నమెంట్కు కమ్సే కమ్ మూడు నుంచి నాలుగు లక్షల దాకా గవర్నమెంట్కు ట్యాక్సీ కట్టాలి. మనకు బండి రిజిస్ట్రేషన్ అయిన తర్వాత నచ్చిన నెంబర్ కూడా వేసుకోవచ్చు. ఇది Delhi number, black colour, first owner, కేవలం డెబ్బై నాలుగు వేల కిలోమీటర్ మాత్రమే తిరిగింది. ఈ బండి గురించి నాకు పెద్దగా నాలెడ్జ్ లేదు, నాకు తెలిసిన విషయం చెప్తా. మీకు ఇంట్రెస్ట్ ఉంటే ఈ బోర్డు మీద నా నెంబర్ ఉంటుంది, nine eight four nine three six four two four seven నా నెంబర్. నాకే కాల్ చేయరి, తమ్ముళ్ళకి ఏకుర్రి. ఒకసారి బండి మొత్తం చూసుకోర్రి. నచ్చితే గిట్ట ఎవరికైనా సారీ నచ్చితే నాకు కాల్ చేయరు సార్. నా నెంబర్ వచ్చేసి nine eight four nine three six four two four seven. ఇది స్క్రీన్ షాట్ స్క్రీన్ షాట్ తీసుకోరి, ఈ నెంబర్ నాదే. బండి బంపర్ టు బంపర్ ఒరిజినల్ ఉంది, కేవలం డెబ్బై నాలుగు వేలు మాత్రమే తిరిగింది. వోల్వో ఎస్ నైంటీ డీజిల్ బండి, ఆటో గేరు, బానట్ దానిలో. బండికి టైర్లు అయితే ఫిఫ్టీ పర్సెంట్ లోపే ఉన్నాయి. ఢిల్లీ నెంబర్, బండికి ఎన్ఓసి ఇన్వాయిస్ అన్ని ఇస్తా. ఢిల్లీలో ఉంది అమ్మకానికి. బండికి వెంటిలేషన్ సీట్స్ ఉన్నాయి, సన్ రూఫ్ వస్తుంది. బానట్ నుంచి డిక్కి వరకు, ఫ్రంట్ గ్లాస్ నుంచి బ్యాక్ గ్లాస్ వరకు ఎక్కడ ఏ పీస్ కూడా రీప్లేస్ కాలేదు. బండికి రెండు సైడ్లు ఇది మసాజ్ చేసుకోవచ్చు సీటు. ఇది electric seat, two side electric seats ఉన్నాయి బండికి. బండికి ఎయిర్ బ్యాగులు వచ్చేసి సీట్లలో రెండు ఉన్నాయి, వెనకాల రెండు ఉన్నాయి, ప్లస్ ఫ్రంట్ రెండు, ఈ కో డ్రైవర్కి ఒకటి, డ్రైవర్కి ఒకటి, ఒకటి రెండు నాలుగు ఆరు ఎనిమిది ఎయిర్ బ్యాగులు ఉన్నాయి. సన్ రూఫ్ వస్తుంది, బ్లాక్ కలర్ బండి. దీనికి పుష్ బటన్ స్టార్ట్ ఉంటుంది. పుష్ బటన్ స్టార్ట్ లాగానే ఇట్లా ఒక బటన్ ఇచ్చి తింపలెక్కు ఉంటుంది. దీని సిస్టమ్ కొంచెం వెరైటీగా ఉంది. ఇక స్టెప్నీ టైర్ ఈ స్టైల్లో ఉంటుంది. ఇది టాటా కంపెనీకి సంబంధించిన వెహికల్ సార్, వోల్వో అనేది. టాటా వాళ్ళు కూడా, సారీ వోల్వో టాటా కాదు. డీజిల్ బండి ఢిల్లీలో అమ్మకానికి ఉంది. Volvo S ninety D four diesel బండి. బంపర్ లిస్ట్ పెట్టి బండి మొత్తం ఒరిజినల్ ఉంది. ఫ్రంట్ గ్లాస్ నుంచి బ్యాక్ గ్లాస్ వరకు ఏ గ్లాస్ మారలేదు. ఢిల్లీలో అమ్మకానికి ఉంది సార్. బ్లాక్ కలరు, ఇంటీరియర్ అంతా నీట్గా ఉంటుంది. వెనక కూడా ఆటో క్లైమేట్ కంట్రోల్ ఏసీ ఉంది. వెంటిలేషన్ సీట్స్ ఉన్నాయి. ఇది కొత్త బండి నాకు తెలిసి నైంటీ నైంటీ ఫైవ్ ల్యాక్స్ ఉంటుంది. ఇది టూ థౌజండ్ ఎయిటీన్లో రిజిస్ట్రేషన్ అయింది బండి.
ఆటో గేరు, రెండు సైడ్లు కూడా ఎలక్ట్రిక్ సీట్స్ ఇచ్చిండు బండికి. ఈ సీటు మనకు ఇట్లా ఇది కూడా బయటకు వస్తుంది, ఇట్లా మనకు ఏమంటారు కొంచెం పొడవు పొడవు కూడా అవుతుంది. దీని మీద నాకు పెద్దగా తెలియదు సార్. ఇగో స్టార్ట్ చేసే బటన్, నాకు ఈ బండి గురించి నాలెడ్జ్ లేదు. ఇందులో ఏసీకి సంబంధించిన సిస్టమ్స్ అన్నీ ఇందులోనే ఉంటాయి. చాబీ కిధరే అప్నే ఆప్ ఆఫ్ హో గయా. ఇది బండికి సంబంధించిన వోల్వో చాబీ సార్. ఇగో ఇది స్టార్ట్ చేసే బటన్, ఇది ఆన్ చేయగానే డిస్ప్లే ఆన్ అవుతుంది. డెబ్బై నాలుగు వేల మూడు కిలోమీటర్ తిరిగింది. బండికి సన్ రూఫ్ ఉంది. సన్ రూఫ్ సారీ, ఇది మొత్తం చాబీ ఆన్ కాలే.
ब्रेक पैर।
नहीं नहीं ज़रूरत नहीं है, ब्रेक पे पैर डाले तो गाड़ी स्टार्ट हो, हो जाएगी ना. స్టార్ట్ అయింది బండి. సన్ రూఫ్ వర్కింగ్లో ఉంది. బండికి మొత్తం ఎనిమిది ఎయిర్ బ్యాగులు ఉన్నాయి సార్. వాల్వో ఈ సన్ రూఫ్ గ్లాసు కూడా ఒరిజినల్ ఉంది. ఇగో ఇక్కడ ఒక ఎయిర్ ఎయిర్ ఇక్కడ ఎయిర్ బ్యాగ్, ఇక్కడ ఒక ఎయిర్ బ్యాగ్, ఇక్కడ air bag, co driver co air bag, సీట్లలో రెండు ఎయిర్ బ్యాగులు, వెనకాల డిక్కీ పిల్లర్లకు రెండు ఎయిర్ బ్యాగులు ఉన్నాయి. కేవలం డెబ్బై నాలుగు వేల కిలోమీటర్ మాత్రమే తిరిగింది. బండికి వాయిస్ కమాండింగ్, క్రూజ్ కంట్రోల్ ఉంది, స్టీరింగ్ కంట్రోలర్స్ ఉన్నాయి, ఇన్బుల్ట్ షోరూమ్ నుంచి వచ్చిన touch screen Android music system ఉంది. ఆటో గేరు, డీజిల్ బండి, ఢిల్లీలో అమ్మకానికి ఉంది. ఢిల్లీ ప్రైస్ వచ్చేసి కస్టమర్ ధర ఇరవై లక్షల ఇరవై ఐదు వేలు చెప్తుండు, బార్గెనింగ్ ఉంది. ఈ బండి కొనాలంటే ఇక్కడ మొత్తం పైసలు ఇచ్చి కొనుక్కోవాలి. ఈ బండికి ఎలాంటి లోన్ రాదు. మన దగ్గరికి వచ్చిన తర్వాత నెంబర్ రిజిస్ట్రేషన్ అయిన తర్వాత అప్పుడు లోన్ వస్తుంది, అప్పటిదాకా లోన్ రాదు. ఈ బండి ప్రైస్ ఇరవై ఇరవై లక్షల ఇరవై ఐదు వేలు ఢిల్లీలో అమ్మకానికి ఉంది సార్. ఇంట్రెస్ట్ ఉంటే ఈ బోర్డు మీద నా నెంబర్ ఉంది సార్, నాకే కాల్ చేయరి, nine eight four nine three six four two four seven. బండికి త్రీ సిక్స్టీ డిగ్రీ కెమెరాస్ ఉన్నాయి. ఒకవేళ డీలోకి అయితే నేను ఇరవై ఐదు వేలు కమిషన్ తీసుకుంటా. బై రోడ్ బండి రావడానికి ఇరవై ఐదు వేలు ఖర్చు అయితే నేను నడుపుకుంటూనే తీసుకొస్తా కంటైనర్లు అయ్యా. ఓకే సార్, నమస్తే, జై శ్రీరామ్.